నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్నా దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ఈ శుభవేళ మీకు ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నా. అదేమిటంటే, మన జీవితాల్లో మన ఆలోచనలు వ్యర్థమవుతూ ఉంటాయి, మన కార్యాలు విఫలమవుతూ ఉంటాయి, మన ఆనందం ఆవిరిలాగా అయిపోతూ ఉంటుంది. మనం ఆశించింది ఒకటి, కానీ జరిగేది మరొకటి. ఇలాంటి పరిస్థితుల్లో ఎంత కృంగిపోతాము. ఇక అప్పుడు మనిషి విసుగుదల చెంది వెంటనే అంటాడు, ఇక నేను బ్రతకడం అనవసరమని. కొన్నిసార్లు నా రోజులు బాగుండలేదని, కొన్నిసార్లు నా జీవితం ఇలా జరగడానికి కారణం అంటూ ఏదో ఒక మనిషి మీద నింద మోపడం, ఏదో రకంగా తన తప్పిదాన్ని తన శాపాన్ని వాస్తు మీద కానీ, కట్టుకున్న వారి మీద కానీ, కన్నవారి మీద కానీ నేరాలు మోపి మనిషి తనది తప్పుది కాదు అన్నట్టుగా చేతులు దులుపుకుంటాడు. ఈ బిడ్డ పుట్టింది అప్పటి నుంచి మొదలయ్యే కష్టాలు. అంటే వాళ్ళ జీవితాల్లో వీటన్నిటి గల కారణం ఏమిటంటే, ఎవరో నా పట్ల ఇలా వ్యవహరించారు, అందుకు నాకు కష్టాలని. కానీ నీ జీవితంలో కష్టాలు ఎవరి వల్ల రావు. నువ్వు ఎప్పుడైతే దేవునికి దూరం అవుతావో, దేవునికి దూరం అయ్యాక జీవితం ఎప్పుడూ చీకటిగానే ఉంటుంది. సూర్యుడికి ఎదురుగా నిలబడ్డప్పుడు వెలుగుంటుంది, సూర్యకిరణాలు పడగనప్పుడంతా పగలగా ఉంటుంది. కానీ సూర్యుడికి కిరణాలు ప్రసరించకుండా ఉండే లోపలికి వెళ్ళిపోయి నువ్వు గది తలుపులు మూసుకున్నావు అనుకో, కిరణాలు లోపలికి రావు, వెలుగు రాదు. దాని ఫలితం నీకు అంత అంధకారంగా ఉంటుంది. అంధకారాన్ని గురించి శపించుకోవడం కంటే వెలుగున్న చోటకు వెళితే అద్భుతం జరుగుతుందిగా. మరి అలాంటప్పుడు మన జీవితంలో ఆ వెలుగైన యేసు దగ్గరికి రాకుండా దూరంగా వెళ్ళిపోయి, ఇది నా కర్మ, వేసవకాలం సారం ఎండిపోయినట్టుంది, వాగు ఎండిపోయినలా బ్రతుకులాగా ఉంది, ఎవరికీ పనికిరాట్లా, ఆకులు రాలిపోయిన చెట్టులాగా ఉన్నాను అంటూ నిన్ను నువ్వెందుకు శపించుకోవాలి? ఈ రోజైనా నువ్వు జీవం కలిగిన దేవుని వైపు తిరిగి ఆయనకు మొర్ర పెట్టగలిగితే, ఆయన ఎవరో తెలుసా? ప్రార్థన ఆలకించేవాడు. ఆయన ఎంతకీ ఏం ప్రేమిస్తాడో చెప్పనా? ముప్పై మూడవ కీర్తన ఐదో వాక్యంలో ఇలాగ రాయబడింది, ఆయన నీతిని న్యాయమును ప్రేమించున్నాడు, లోకము యెహోవా కృపతో నిండెను. మరొక మాట చెబుతున్నాడు, ఆయన నీతిని చూస్తాడట, న్యాయాన్ని కోరుకుంటాడు. ఈ రెండు మన దగ్గర కరువు అవుతాయి. దేవుడు మనకంత అన్యాయం జరిగినట్టుగా నిందలు మోపడానికి వెళ్ళటమే నష్టకరమైన పరిస్థితి. ఎప్పుడైతే నువ్వు ఆయన వైపు తిరుగుతావు, నీతిశురుడు కదా, ఆయన దగ్గర నీతి ఉంటుంది, న్యాయం ఉంటుంది, ఆయన దగ్గర కృప ఉంటుంది, జీవం ఉంటుంది. ఆయన కిరణాలు పడితే నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. నువ్వు కానీ చిన్నగా ఆయన దగ్గరకు వెళితే నీ బ్రతుకులో లోపాలు ఏమిటో కనబడతాయి.
వాక్య వెలుగులో నీ తప్పులు సరిచేసుకుని, ఓహో నేను పొరపాటు ఇక్కడ చేశాను, తప్పిదం ఇక్కడ చేశాను సరిచేసుకుంటే మరలా దేవుని కనికరం దిగి వస్తుంది. ఎప్పుడైతే నువ్వు ఆయన వైపు తిరిగి అలా ప్రార్థన చేస్తావో ఆయన ఒక మాట చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడో తెలుసా? తొమ్మిదో వాక్యంలో, ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను. అంటే నీ నీతిని బట్టి, నీ దిద్దుబాటుని బట్టి, సరిచేసుకున్న మనస్తత్వాన్ని బట్టి ఆజ్ఞాపిస్తాడట. వెలుగు కలుగునగాక అని ఆ ప్రకారమే జరుగుతుంది. నీకు క్షేమం కలుగునుగాక అంటాడు, ఆ ప్రకారమే జరుగుతుంది. మరణ పంచుల్లో ఉన్నావా, నీకు జీవం కలుగునుగాక అని ఆజ్ఞాపిస్తాడు, వెంటనే అలా జరుగుతుంది. దీని అంతటా కారణం ఏంటంటే, వెలుగైన యేసుకు ఎదురుగా నిలబడి నీలోని చీకటిని ఒప్పుకుని సరిచేసుకున్నప్పుడు, తప్పులు ఒప్పుకోవడం కానీ జీవితాన్ని దిద్దుకోవడం కానీ చేయకుండా నువ్వు ఎంతకాలం జీవించినా ఆ శాపపు నీడలోనే వెడతావు. కనుక ఈ శుభవేళకు సేవకుడుగా చెబుతున్నా, ఆయన వైపు తిరగండి, వాక్య వెలుగులో దిద్దుకోవడం మొదలుపెట్టండి, సరిచేసుకోవడానికి ఇష్టపడండి. వెంటనే ఆయన ఆజ్ఞాపిస్తాడు. రెండవది, ఆయన ఆజ్ఞాపించగానే కార్యము స్థిరపరచబడును. దేవుడు ఆజ్ఞాపిస్తాడట, నీ కార్యాలు కదిలిపోకుండా స్థిరపడిపోతాయి. నీ ప్రయత్నాలు విఫలం కాకుండా సఫలమవుతాయి. నీకున్న అనారోగ్యం వదిలి వెళితే ఆరోగ్యమందు స్థిరపడతావు. ఆ ఇంట్లో సంతోషం స్థిరంగా ఉంటుంది, సమృద్ధి స్థిరంగా ఉంటుంది. ఈరోజు ఒక సేవకుడిగా నేను మీకు చెప్పగలిగింది, మీ ఇంట్లో ఆయన మాట ఇస్తే ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది, కృప స్థిరంగా ఉంటుంది, జీవం స్థిరంగా ఉంటుంది, మంచితనం ఐక్యత స్థిరంగా ఉంటుంది. ఆయన స్థిరపరిచాడు అనుకో, నీ ఆస్తిని ఎవ్వరూ కొల్లగొట్టలేరుగా. ఆయన స్థిరపరిచాడు అనుకో, మీ భార్యాభర్తల ప్రేమ స్థిరంగా ఉంటుంది, ఎవరూ పాడు చేయలేరుగా. మరి ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా నీతిశురుడైన దేవుని వైపు తిరిగి నీ ఆ వెలుగులో నీ తప్పితాలు సరిచేసుకుని క్షమించయ్యా అని అడిగితే మరలా నీ జీవితంలో చక్కగా మంచి జరుగుతుంది, క్షేమం కలుగుతుంది, అభివృద్ధి కలుగుతుంది, అన్నీ దేవుడు స్థిరపరచబోతున్నాడు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. కుటుంబాన్ని దీవించండి. ఆ ఇంట్లో నీ వెలుగు కార్యాలు ఉండాలి, నెమ్మది ఉండాలి, సమాధానం ఉండాలి. పిల్లల క్షేమం కొరకును చదువుల కొరకు కృప కలగాలి. వృద్ధాప్యనున్న వారికి ఆరోగ్యం కలగాలి. బిడ్డలంతా సంతోషంగా ఉండాలి. రక్షణ భాగ్యంతో నడిపించి కంచి వేసి కాపాడుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.